నమస్కారం. కేంద్ర ప్రభుత్వ సంస్థలో మంచి ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకి ఇదొక మంచి అవకాశమనే చెప్పాలి. Rajiv Gandhi National Institute of Youth Development వీళ్ళు ఒక జాబ్ నోటిఫికేషన్ ఇచ్చారు. దాని గురించే మనమిప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. సరే, అసలు ఈ సంస్థ ఎక్కడుంది, ఏంటి దీని ప్రత్యేకత? ఇది Tamil Nadu లోని Sriperumbudur లో ఉందన్నమాట. ఇది మామూలు సంస్థ కాదు. యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద పనిచేసే ఒక జాతీయ ప్రాముఖ్యత గల సంస్థ. అంటే ఇక్కడ జాబొస్తే అది దేశ యువత భవిష్యత్తుని తీర్చిదిద్దడంలో పాలుపంచుకున్నట్టే. మరి ఇంత మంచి సంస్థలో ఎలాంటి ఉద్యోగాలున్నాయో చూసేద్దామా? ఓకే, ఈరోజు మనం ఏమేం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఈ సంస్థ ఎందుకంత ముఖ్యం, తర్వాత ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటికి కావలసిన అర్హతలు ఏంటి, అప్లికేషన్ ఎలా పెట్టాలి, ఇంకా అప్లై చేసేటప్పుడు అస్సలు మర్చిపోకూడదని కొన్ని ముఖ్యమైన రూల్స్ ఏంటో వీటన్నిటినీ స్టెప్ బై స్టెప్ చూద్దాం. చూడండి, ఇదేదో మామూలు గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ కాదు. ఇది ఏకంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ ఇంపార్టెన్స్ హోదా ఉన్న సంస్థ. అది కూడా Ministry of Youth Affairs and Sports కింద పనిచేస్తోంది. అంటే ఇక ఆలోచించండి, ఇక్కడ ఉద్యోగమంటే ఎంత భద్రత, ఎంత గౌరవం ఉంటాయో. ఈ నోటిఫికేషన్లో Teaching, Non-Teaching రెండు విభాగాల్లోనూ పోస్టులున్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. కేవలం డిగ్రీ ఉంది కదా అని అప్లై చేస్తే సరిపోదు. మంచి అకాడమిక్ రికార్డుండాలి. దాంతోపాటు సంబంధిత పనిలో అనుభవం కూడా చాలా ముఖ్యం. ఇలాంటి వాళ్లకే ప్రాధాన్యత ఇస్తామని వాళ్ళు క్లియర్గా చెప్పారు. సరే, ఇక అసలు విషయానికొద్దాం. చాలామంది దీనికోసమే వెయిట్ చేస్తుంటారు కదా. ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటి వివరాలేంటి చూద్దాం రండి. ఇక్కడ చూస్తే రకరకాల పోస్టులున్నాయి. ఒకవైపు Controller of Examination, Finance Officer లాంటి పెద్ద పెద్ద గ్రూప్ ఏ పర్మనెంట్ జాబ్స్ ఉన్నాయి. మరోవైపు చూస్తే అడ్మినిస్ట్రేషన్, అకాడమిక్స్లో కన్సల్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. కానీ ఇవి కాంట్రాక్ట్ బేసిస్ మీద అన్నమాట. అయితే ఈ రెగ్యులర్, కాంట్రాక్ట్ పోస్టుల మధ్య తేడాను సరిగ్గా అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. చూడండి, రెగ్యులర్ అంటే పక్కా ప్రభుత్వ ఉద్యోగం. Job security, 7th pay commission ప్రకారం జీతం, కొత్త పెన్షన్ స్కీమ్ లాంటి అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అదే కాంట్రాక్ట్ అయితే అది టెంపరరీ పోస్ట్. ఒక ఫిక్స్డ్ జీతం ఉంటుంది, అంతే. పర్మనెంట్ ఉద్యోగికి ఉండే హక్కులు ఏవీ ఉండవు. ఓకే, పోస్టులు బావున్నాయి. మరి వీటికి అప్లై చేయాలంటే కావలసిన క్వాలిఫికేషన్స్ ఏంటి? ఆ వివరాల్లోకి వెళ్దాం ఇప్పుడు. ఉదాహరణకి ఆ కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పోస్టు చూద్దాం. అది చాలా పెద్ద బాధ్యత కదా. అందుకే దానికి అర్హతలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. కనీసం 55% మార్కులతో మాస్టర్స్ డిగ్రీ ఉండాలి. అంతేకాదు, ఎడ్యుకేషనల్ అడ్మినిస్ట్రేషన్లో 15 ఏళ్ల అనుభవం అడిగారు. ఏజ్ లిమిట్ కూడా 55 ఏళ్లు.
అదే Assistant పోస్ట్ విషయానికొస్తే దీనికి అర్హతలు వేరేలా ఉన్నాయి. ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ సరిపోతుంది. కానీ గవర్నమెంట్ లేదా యూనివర్సిటీలో అడ్మినిస్ట్రేషన్లో 3 ఏళ్ల ఎక్స్పీరియన్స్ కంపల్సరీ. ఇక ఈ రోజుల్లో కామన్ గదా, కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి. దీనికి ఏజ్ లిమిట్ 27 ఏళ్లు. సరే, క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి అనుకుందాం. నెక్స్ట్ స్టెప్ ఏంటి? అప్లై చేయడమే. అయితే ఈ అప్లికేషన్ ప్రాసెస్కు కొన్ని స్పెసిఫిక్ రూల్స్ ఉన్నాయి. వాటిని చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. అవేంటో చూద్దాం. ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవలసిన అత్యంత ముఖ్యమైన విషయం ఒకటుంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ కాదు. మీరు ఈమెయిల్ పంపినా వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. కేవలం ఫిజికల్ కాపీ, అంటే పోస్ట్ ద్వారా గానీ కొరియర్ ద్వారా గానీ పంపిన అప్లికేషన్లను మాత్రమే తీసుకుంటారు. ఇది చాలా ముఖ్యం, మర్చిపోవద్దు. ప్రాసెస్ చాలా సింపుల్గా 5 స్టెప్స్గా ఉంటుంది. ఫస్ట్, వాళ్ల వెబ్సైట్కి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. రెండోది, దాన్ని జాగ్రత్తగా ఫిల్ చేయాలి. మూడోది, మీ సర్టిఫికెట్లన్నిటికీ జిరాక్స్ తీసి వాటిపై మీ సంతకం పెట్టి, అంటే సెల్ఫ్ అటెస్ట్ చేసి ఫామ్కి జత చేయాలి. నాల్గవ స్టెప్, మీరు పంపే కవర్ మీద పలానా పోస్ట్ కోసం దరఖాస్తు అని పెద్ద అక్షరాలతో రాయాలి. ఇక చివరిగా ఐదో స్టెప్, ఈ మొత్తం ప్యాకేజీని స్పీడ్ పోస్ట్ లేదా కొరియర్లో పంపడమే. ఇక అడ్రస్ విషయంలో అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు the Assistant Registrar Administration, RGNIYD, Sriperumbudur, Tamil Nadu. ఈ అడ్రస్కే పంపాలి. ఇంకో విషయం, లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకుండా డెడ్లైన్కి ఒక వారం ముందే పంపేస్తే టెన్షన్ ఉండదు. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేశాం. ఇక చివరిగా మనం ఎంతో కష్టపడి పంపిన అప్లికేషన్ చిన్న చిన్న తప్పుల వల్ల రిజెక్ట్ కాకుండా ఉండాలంటే కొన్ని రూల్స్ని స్ట్రిక్ట్గా పాటించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అసలు అప్లికేషన్స్లో కామన్గా జరిగే తప్పులేంటి, వాటిని ఎలా అవాయిడ్ చేయాలి, నోటిఫికేషన్లో వాళ్లే కొన్ని వార్నింగ్స్ ఇచ్చారో వాటిని ఒకసారి చూద్దాం. ఈ 5 రూల్స్ చాలా ఇంపార్టెంట్. మొదటిది, ఒకటి కంటే ఎక్కువ పోస్టులకి అప్లై చేస్తుంటే ప్రతి పోస్టుకి విడివిడిగా అప్లికేషన్ పెట్టాలి. రెండోది, అప్లికేషన్ అసంపూర్తిగా ఉన్నా, సర్టిఫికెట్ల మీద సంతకం లేకపోయినా దాన్ని పక్కన పడేస్తారు. మూడోది, ఇది చాలా ముఖ్యం, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ప్రాపర్ ఛానల్లో అప్లై చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అంటే ఎన్ఓసిని తప్పకుండా జతచేయాలి. నాలుగవది, మినిమం క్వాలిఫికేషన్స్ ఉన్నంత మాత్రాన ఇంటర్వ్యూకి పిలుస్తారని గ్యారంటీ లేదు. చివరిగా, ఇంటర్వ్యూకి వెళ్లడానికి మీ సొంత ఖర్చులే, వాళ్ళు ఎలాంటి టీఏడిఏ ఇవ్వరు. ఇక్కడ వాళ్ళు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఏ రూపంలోనైనా సిఫార్సులు లేదా రాజకీయ పలుకుబడిని ఉపయోగించడానికి ప్రయత్నిస్తే వెంటనే అనర్హులుగా ప్రకటిస్తామని. అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఎలాంటి పైరవీలు, రికమెండేషన్లు పని చెయ్యవని చాలా క్లియర్గా చెప్తున్నారు.
మరి లాస్ట్ డేట్ ఎప్పుడు? ఈ ప్రకటన ఎంప్లాయ్మెంట్ న్యూస్లో పబ్లిష్ అయిన తేదీ నుండి సరిగ్గా 30 రోజులు. సో ఆ కరెక్ట్ డేట్ తెలుసుకోవాలంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ని గానీ లేదా RGNIYD వెబ్సైట్ని గానీ రెగ్యులర్లా చెక్ చేస్తూ ఉండాలి. సో ఓవరాల్గా చూస్తే ఇది ఖచ్చితంగా ఒక గొప్ప కెరియర్ అవకాశం. కానీ ఈ అవకాశాన్ని సొంతం చేసుకోవాలంటే అప్లికేషన్ ప్రాసెస్లో ప్రతి చిన్న డీటెయిల్ మీద చాలా శ్రద్ధ పెట్టాలి. ఏ చిన్న పొరపాటు చేసినా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఈ ఉద్యోగానికి సంబంధించిన అన్ని వివరాలు మీ ముందు ఉన్నాయి. అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్, రూల్స్ అన్నీ చూశాం. మరి ఇంత మంచి సంస్థలో చేరడం అనేది వారి కెరియర్లో నెక్స్ట్ బిగ్ స్టెప్ అవుతుందా? ఈ ప్రశ్నకి సమాధానం వాళ్లే వెతుక్కోవాలి.